ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో, పిల్ల పాపలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ, ఈరోజు నూతన సంవత్సరం రోజున మీ అందరితో కలవటం, మీ అందరితో నూతన సంవత్సరం గడపడం చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. సంవత్సరాల క్రితం మన కూటమి ప్రభుత్వం ఎన్నో ఆశల మధ్య, ఆకాంక్షల మధ్య అధికారంలోకి వచ్చింది. గతంలో 5 సంవత్సరాలు నిర్బంధాలకి, ఒత్తిడులకి లోనయ్యి ఎంతో మానసిక క్షోభని ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుభవించారు. ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరూ ధైర్యంగా, సంతోషంగా, ఆనందంగా వారికి నచ్చిన పనిని చేయగలుగుతా ఉన్నారు. ప్రభుత్వం ఇప్పుడిప్పుడే గాడిన పడతా ఉంది. ఈ గాడిన పడుతూ ఉన్న సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అపార అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారు, అలాగే రాజకీయాల్లో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపి ఒక పద్ధతిగా, అలాగే రాజకీయాల్లో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపి ఒక పద్ధతిగా, ఒక కమిట్మెంట్తో రాజకీయం చేయాలని చెప్పి తలచిన పవన్ కళ్యాణ్ గారు, అలాగే పెద్దలు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వీరందరూ కూడా ఎంతో ఒక మంచి ఆశయంతో ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని ముందుకు నడిపిస్తా ఉన్నారు. వారందరి తరఫున కూడా మీకు ప్రత్యేక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, 2014-19 మధ్య ఒక అభివృద్ధికి మొదటి 2 అడుగులు వేయగలిగాం. మధ్యలో 5 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. మనం ఇక్కడ గెలిచినప్పటికీ ప్రభుత్వం లేకపోవడం వల్ల కొన్ని కార్యక్రమాలు అర్ధాంతరంగా ఆగిపోయినాయి. కానీ ఈరోజు పోయిన 5 సంవత్సరాలు జరిగిన నష్టాన్ని భర్తీ చేస్తూ ఈ 5 సంవత్సరాలు ప్రతిరోజు ఒక అమూల్యంగా, ఒక విశిష్టమైన రోజుగా ఏ చిన్న అవకాశాన్ని కూడా వదిలిపెట్టకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని ఈ ప్రాంత ప్రజల అభ్యున్నతి కోసం, ఈ ప్రాంతంలో ఉన్న గ్రామాల అభివృద్ధి కోసం, ప్రజలకు ఏర్పడాల్సిన మౌలిక సదుపాయాల కల్పన కోసం ప్రతినిత్యం మరొకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను, పనిచేస్తానని చెప్పి మాటిస్తా ఉన్నాను. ఏదైతే మనం కోల్పోయామో ఒక అవకాశాన్ని, ఆ అవకాశాలన్నింటినీ పొందుపరుచుకొని మన గ్రామాలని, మన పంట పొలాల్ని, అన్ని ప్రాంతంలో ఉన్న అన్ని రకాల వనరుల్ని అభివృద్ధి పరుచుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఈ సంవత్సరాల కాలంగా కొన్ని రోడ్లు బాగు చేసుకున్నాం, కొన్ని శాంక్షన్స్ అయినాయి, చెరువులు, కుంటలు, వాగులు, అలాగే కాలువలన్నీ కూడా ఇప్పుడిప్పుడే గాడిన పడతా ఉన్నాయి.
ఏదైనా సరే ఒక మంచి సంకల్పంతో, మంచి ఉద్దేశంతో మనం చేసే ప్రయత్నానికి మీ ఆశీస్సులతో పాటు, ప్రజల ఆశీస్సులతో పాటు, భగవంతుని ఆశీస్సులు, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గాన్ని మునుపెన్నడూ లేని విధంగా సౌకర్యవంతమైన అవకాశాలు అందించగలిగిన నియోజకవర్గంగా, ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా పర్చూరు నియోజకవర్గం నిలిపే దాంట్లో నా శక్తి వంచన లేకుండా పనిచేస్తానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you very much.
ఈరోజు మన పర్చూరు శాసనసభ్యులు శ్రీ ఏలూరి సాంబశివరావు గారి ఏలూరి క్యాంప్ కార్యాలయం నందు నూతన సంవత్సర వేడుకలు జరుగుతున్నవి. ఈ కార్యక్రమంలో భాగంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈరోజు పెట్టుకోవడం జరిగింది. శాసనసభ్యులు వారు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకులకు, అభిమానికి, ప్రతి ఒక్కరికి మరి వారు కలవటం జరుగుతుంది. అందరినీ కలుస్తారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు పక్కన వారిని కూడా కలిపే విధంగా మీరు చొరవ తీసుకొని ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి అందరికీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ భోజన సదుపాయాలను కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే మన ఏలూరి సాంబశివరావు గారు ప్రతి ఒక్కరిని.